Hi hello welcome back to my YouTube channel Skandhan for you. So ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? సో రీసెంట్గా మా మరిది మ్యారేజ్ అయితే జరిగిందండి. సో ఎలా జరిగింది ఏంటి అనేది అయితే నేను మీకు వీడియోలో అయితే తీసి చూపిస్తాను. సో ఇంకో విషయం ఏంటి అంటే అసలు పెళ్లి కొడుకు ఫస్ట్ ఫస్ట్ పెళ్లి కొడుకు ఎలా చేస్తారు ఏంటి అనేది నేను మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీసానండి. సో ఏంటి అంటే ప్రజెంట్ అయితే పసుపు అయితే దంచారండి. సో నెక్స్ట్ నవధాన్యాలు అవన్నీ వేసి రాటైతే ముహూర్తం టైంకి పాతుతారు. అదిగోండి చూడండి అట్లా. సో ఇదైతే రాట అయితే పాతారండి. ఆ రాటకి అలా మామిడాకులు పసుపు కుంకుమ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ రాటకి మామిడాకులు అయితే కడతారండి. సో ఇదిగోండి తినే మా మరిది అనమాట. సో వాళ్ళిద్దరూ వాళ్ళ మేనత్తలు అనమాట. సో పెళ్లి కొడుకుని చేసినప్పుడు కానీ పెళ్లి ఘట్టాలు ఏమైనా కూడా మేనత్తలే చేస్తారు కదండి. సో అందుకని చెప్పి మేనత్తలే చేశారనమాట. సో అదిగోండి తోట పెళ్లి కొడుకు. సో నార్మల్గా అయితే ఫస్ట్ వైట్ డ్రెస్ వేయకుండా ఒక ఐదుగురికి తాంబూలం అయితే ఇస్తారండి. సో మా సైడ్ అయితే సో చాలామందికి డైరెక్ట్గా కూర్చోబెట్టేస్తారంట వైట్ డ్రెస్ అంతా వేసి. సో మాకు అలా అయితే కాదండి. అందుకని మేము ఫస్ట్ నార్మల్ డ్రెస్ అది వేసి ముహూర్తం టైంకి కూర్చోబెట్టి అలా కాళ్ళకి పారాని బొట్టు అన్నీ పసుపు అంతా రాసి ఒక ఐదుగురికి అయితే తాంబూలం అయితే ఇప్పిస్తామండి. సో మా సైడ్ అయితే అదిగోండి పసుపు అయితే మాత్రం రాసేస్తున్నారు. ఇదొకటి బాగా రాస్తారనమాట అందరూ కలిపి. ఇదిగోండి తను ఆడబడుచు అనమాట. సో అంటే మాకు ఆడబడుచు, సారీ మాకు వదిన, తనకి చెల్లి అనమాట. సో ఇట్లా పసుపు అంతా చేతులకి కాళ్ళకి కూడా రాసేస్తారనమాట. సో రాసిన తర్వాత అప్పుడు డ్రెస్ అది చేంజ్ చేసి వైట్ డ్రెస్తో అయితే అలా కూర్చోబెడతారనమాట. ఇదిగోండి వీడికి కూడా కొంచెం లైట్ లైట్గా పసుపు అయితే అప్లై చేశారు. వాడేమో చాలా గోల పెట్టాడు అనమాట. పిల్లలంటే అంతే కదండి. సో ఎవరైనా ఇదిగోండి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నారు. సో వైట్ డ్రెస్ అయితే వేసుకున్నారండి. అదిగోండి ఎప్పుడైనా మేనత్తలు కానీ సిస్టర్స్ కానీ అట్లా కళ్యాణ బొట్టు అనేది పెడతారంట. అంటే ఎవరన్నా పెట్టచ్చు, నో ప్రాబ్లం, బట్ అలా పెడితే మంచిది అని అంటారనమాట. సో అందుకని తను పెట్టిందండి, వాళ్ళ సిస్టరే అనమాట. సో అదిగోండి ఇంకా కాళ్ళకి పారని అది రాస్తున్నారు. కానీ ఎలా అన్నా పెళ్ళి అనేది ఒక హ్యాపీ మూమెంట్ కదండి. పెళ్ళి తర్వాత ఎలా ఉంటుంది అనే సంగతి మ్యాటర్ పక్కన పెడితే పెళ్ళి అనేది మాత్రం చాలా హ్యాపీగా చేసుకునే మూమెంట్ అనమాట. లైఫ్లో మనం one day king one day queen అండి. సో అబ్బాయిలు అయితే వన్ డే కింగ్ అనమాట. సో ఆ గర్ల్స్ అయితే వన్ డే క్వీన్ అనమాట.
అదిగోండి ఇంకా కూర్చోబెట్టి ఇంకా వరుసగా అందరికీ తాంబూలాలు అయితే ఇస్తున్నారనమాట. సో మళ్ళీ కూర్చోబెడుతున్నారు. అంటే నార్మల్ డ్రెస్లో కూర్చోబెట్టేసి ఇంట్లో వాళ్ళకన్నా ఇస్తారండి తాంబూలం. సో వైట్ డ్రెస్ అయితే ఇంకా అందరికీ ఇస్తారు. అదిగోండి మా అత్తయ్య గారు, మామయ్య గారు. సో తనకి మమ్మీ డాడీ అనమాట. అంటే లైక్ పెద్దమ్మ పెద్దనాన్న గారు. సో అత్తయ్య గారు మామయ్య గారు అలా చేస్తున్నారనమాట. ఇదిగోండి వీళ్ళిద్దరు వాళ్ళ మేనత్తలండి. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరు వాళ్ళ అన్నయ్య అండి. సో అన్నయ్య వదిన, వాళ్ళ పాప బాబు అనమాట, వాళ్ళ పిల్లలు. చిన్న అన్నయ్యను వైఫ్ అనమాట. సో చిన్న వదిన. బట్ మేమైతే వీడియోలో అయితే కనబడమండి పెళ్లి కొడుకు వీడియోలో, ఎందుకంటే మేము పెళ్లి కూతురు సైడ్ అనమాట. సో ఏంటి అంటే నేను మూడో కోడలను అనమాట. సో నా సిస్టర్నే అనమాట మా మరిదికి ఇస్తున్నాము. సో అందుకని నేను పెళ్లి కూతురు సైడ్ వెళ్ళాను. సో అందరూ ఫొటోస్ అయితే మంచిగా దిగేశారు. ఇదిగోండి ఫైనల్లీ కూడా హారతి ఇచ్చి లేపుతారనమాట కుర్చీలో నుంచి. హారతి ఇవ్వకుండా కూడా ఏది అలా చేయకూడదండి. సో ఇదిగోండి మాకైతే పులగము పెట్టడము ఇట్లా ముగ్గులేసి ఇట్లా చేయడం అయితే మాకు లేదు. సో రాజమండ్రి సైడ్ అయితే ఇలా ఉన్నదంటండి. నేను కూడా అట్లానే షాక్ అయ్యాను. సో ఇలా వేస్తారా ఏంటి అనేది. అదిగోండి పులగం అయితే పెట్టారు. పెట్టి పులగం దగ్గర పూజ అది చేయిస్తారంటండి. సో రాజమండ్రి సైడ్ అయితే ఇలా చేస్తారంట, బట్ మాకు ఏలూరులో అయితే అలా ఏం చేయరు. ప్లస్ అందులోనూ మాకు ఇట్లా పులగం పెట్టడం అలాంటిది అయితే మాకు లేదండి ఆనవాయి. సో వీళ్ళకైతే ఉంది. సో పెళ్ళిలో అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామండి అందరూ. సో అన్ని అకేషన్స్ కూడా చాలా కూల్గా ప్రశాంతంగా అయితే అయిపోయాయి. సో నేనైతే నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇదిగోండి వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. సో ఫైనల్లీ పులగం తిప్పడం అయిపోయిన తర్వాత అట్లా అందరూ ఒక పిక్ అయితే దిగేశారు. చూడండి అందరూ వైట్ డ్రెస్ కామన్ అనమాట. వాడు అప్పుడే కొంచెం స్కూల్ నుంచి వచ్చాడు, అందుకని వాడు డ్రెస్ అయితే చేంజ్ చేసుకోకుండా ఫోటో అయితే దిగేశాడు. ఇదిగోండి మా మరిది పెళ్లి కొడుకు ముసిముసలు నవ్వులు నవ్వుకుంటున్నాడు అనమాట.
సో ఇలాంటి వీడియోస్ అన్ని మీరు చూడాలనుకుంటే please subscribe my YouTube channel Skandhan for you. Hello hello, కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దే. Thank you all, bye.